tirupatiలోని స్విమ్స్ ఆసుపత్రి రోగులకు అత్యున్నత వైద్య సేవలను అందిస్తోందని ఆ ఆసుపత్రి డైరెక్టర్ డాక్టర్ ఆర్వి కుమార్ తెలిపారు. tirupati స్విమ్స్ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సంక్లిష్టమైన ఆపరేషన్లు కూడా సునాయాసంగా చేస్తున్నామని తెలిపారు. ఇందులో భాగంగా ఫిబ్రవరి ఆరవ తేదీన వేద విద్యార్థి ఉత్తరప్రదేశ్కు చెందిన సచిన్ ద్వివేదికి టూ వీలర్ యాక్సిడెంట్లో తలకు తీవ్ర గాయాలయ్యాయని చెప్పారు. అతనికి మొదటిగా ప్రాథమిక చికిత్స చేసి ఫిబ్రవరి పదవ తేదీన న్యూరో ప్లాస్టిక్ సర్జరీ చేసి మెరుగైన వైద్యాన్ని అందించామని పేర్కొన్నారు. ttd ప్రాణదానం ట్రస్ట్ ద్వారా ఉచితంగా సర్జరీ చేయడంతో అతను పూర్తిగా కోలుకొని డిశ్చార్జ్ అవుతున్నట్లు SVIMS director doctor R V Kumar మీడియాకు వివరించారు.
న్యాయపరమైన ఇబ్బందులు వస్తాయేమో అని జంకు కూడా లేకుండా రిస్క్ తీసుకొని చేసినటువంటిది ఇది. మంచి జరగాల ఆ పిల్లవాడికని. అందువల్ల వైద్యులు ఇలా అవసరమైనప్పుడు రిస్కులు కూడా తీసుకుంటారనే విషయం గుర్తించవాలి. దాని తర్వాత tirumala tirupati దేవస్థానం వారు ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి దయతో డబ్బుకి ఏమాత్రం చూసుకోకుండా మంచి నాణ్యమైన చికిత్స అందించండి అని చెప్పడంతో ముందుకు వెళ్ళి అవన్నీ అందించడము, అబ్బాయి చక్కగా కోలుకొని ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి సిద్ధపడ్డము, ఇవన్నీ కూడా చాలా శుభ పరిణామం.